డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నటువంటి మెడికల్ అసోసియేషన్ సభ్యులు president Pippiri Venkanna, cashier Dharmaraju, medical senior chemistry Kishan, ముఖ్య సలహాదారులు కె నరేష్ కుమార్, గడవాడ శ్రీనివాస్, ఆకుల సత్యం, ఆకుల ఆంజనేయులు, చీకోటి అశోక్, దామోదర్, మహదేవ్, శివ, కామారెడ్డి మెడికల్ కెమిస్ట్రీ సోదరులు అందరూ పాల్గొనడం జరిగింది.
సమరయోధులు ఈ యొక్క భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చిన సందర్భంగా మరి యొక్క ఈ రోజును మనం వారికి గుర్తుగా మనం ఈ సంబరాలు జరుపుకుంటాం. మరి సమ ప్రతి సంవత్సరం కూడా అందరం కూడా భారతదేశంలో భారత పౌరులుగా, హిందూ పౌరులుగా కలిసిమెలిసి అన్ని కుల మతాలకు అతీతంగా మనం ఇక్కడ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం ప్రపంచ దేశాలలోనే ఎంతో గుర్తింపు పొందిన దేశంగా ఉన్నది. మరి ఇదే సాంప్రదాయాన్ని భవిష్యత్తులో కూడా కొనియాడుతూ మరి భారతీయ సంస్కృతికి అనుగుణంగా అందరం కూడా నడుచుకుంటూ ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి భవిష్యత్తులో కూడా అందరం కలిసిమెలిసి ఉండి ఈ యొక్క భారతీయ మాతను మనం గౌరవించుకుంటూ ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ
భారత్ మాతా కి
జై. బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ జై.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.